Hello friends, welcome back to my channel. Friends, ఇక మన వాళ్ళకి వెళ్తే మనమైతే ఈ వ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే మన గోశాల జంక్షన్ నుంచి అడవివరం వరకు చూడబోతున్నాం. రైట్లో మనం చూసుకుంటే ఒక బస్సు వస్తుంది కదా, ఆ బస్సు వచ్చేసి గోపాలపట్నం నుంచి వస్తుంది. మనమైతే వేపగుంట నుంచి వస్తున్నాం. గోపాలపట్నం నుంచి గోశాల వరకు, ఇంకా గోశాల నుంచి వేపగుంట వరకు మనకి బీఆర్టీఎస్ రోడ్ ఉంటుంది. అంటే త్రీ రోడ్స్ ఉంటాయి. కానీ మన గోశాల జంక్షన్ నుంచి కరెక్ట్గా మన అడవివరం ఉంది కదా, అక్కడి దాకా చిన్న రోడ్డు ఉంటుంది. ఇది కూడా బీఆర్టీఎస్ స్ట్రెచ్చే, కానీ ఎందుకు అవ్వలేదంటే అక్కడ ల్యాండ్ అక్విజిషన్ అవ్వకపోవడం వల్ల ఇన్ని రోజులు ఈ వర్క్ అనేది పెండింగ్ ఉంది. కానీ ఇప్పుడైతే ఈ వర్క్ని స్టార్ట్ చేశారు, తొందరలోనే కంప్లీట్ అవబోతుంది. అయితే మనం ఈ రోడ్లో ఇంతకుముందు ఒక టూ ఇయర్స్ బ్యాక్ ట్రావెల్ చేస్తాం. ట్రావెల్ చేసినప్పుడు ఈ రోడ్ ఎలా ఉందో మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంచుతాను, చూడండి, మీకే తెలుస్తుంది. ఆ తర్వాత రీసెంట్గానే ఒక వన్ వీక్ బ్యాక్ నేను ఈ రోడ్లో వెళ్ళాను. అప్పుడు కూడా ఒక వ్లాగ్ తీసి పెట్టాను అనమాట. అప్పుడు ఈ రోడ్ ఎలా ఉందో కూడా చూడొచ్చు, అది కూడా నేను డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూడొచ్చు. ఈ రోడ్లోనే మనకి మన సింహాచలం ఉంటుంది. అండ్ ఇలా వెళ్తే మనమైతే హనుమంతవాక వెళ్తాం. మనకి సిటీలోకి వెళ్ళాలన్నా ఈ రోడ్ చాలా ఈజీగా ఉంటుంది. కానీ ఈ ఒక్క స్ట్రెచ్ అవ్వకపోవడం వల్ల చాలామంది చాలా ఇబ్బందులు పడి ఉంటారు. కానీ ఫైనల్గా ఈ రోడ్డు అయితే వేస్తున్నారు కాబట్టి చాలా చాలా బెటర్గా వెళ్ళొచ్చు. వన్స్ ఈ రోడ్ కంప్లీట్ అయితే మనం హాస్పిటల్స్ కూడా చాలా ఈజీగా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఆర్లవ దగ్గరలో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. మనకి అపోలో ఉంది, సెవెన్ హిల్స్ ఉంది, ఇంకా క్యూవన్ హాస్పిటల్స్ ఉన్నాయి, చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. అలా హాస్పిటల్స్కి వెళ్ళాలంటే ఈ రోడ్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరికంటే మన గోపాలపట్నం, పెందుర్తి, ఇంకా ఎన్ఐడి వాళ్ళు కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ అలానే సబ్బవరం, అనకాపల్లి నుంచి వచ్చే వాళ్ళు కూడా చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే హాస్పిటల్స్కి వెళ్ళడానికి ఒక బెటర్ వే ఉంటే చాలా మంచిది. ఇప్పుడు మనం రైట్ సైడ్లో చూసింది మన సింహాచలం బస్ స్టేషన్. అయితే ఇంకా ముందుకెళ్తే మనకైతే ఏం కనబడుతుందంటే ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు కదా, ఆ ల్యాండ్ మొత్తాన్ని ఏ ఏ బిల్డింగ్స్ ఉన్నాయో అవన్నీ పడగొడుతున్నారు. అవన్నీ కూడా మనం చూడొచ్చు. అయితే ఇంతకుముందు వేరేలా ఉండేది, ఆ ముందు ఒక టెంపుల్ ఉండేది, అవన్నీ తీస్తారు. కానీ ఈ ఒక్క స్ట్రెచ్ పెండింగ్ ఉండడం వల్లే మనకి చాలా వరకు అయితే పెండింగ్ ఉండింది. కానీ ఇప్పుడు ఇవి కూడా డెమాలిష్ చేస్తున్నారు. చేయడం వల్ల మనకి ఈ రోడ్ అనేది తొందరగా అవుతుంది. అండ్ ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే నైట్ టైం కూడా చేస్తున్నారు వర్క్ అనేది. చేయడం వల్ల వర్క్ అనేది ఇంకా ఫాస్ట్గా అవుతుంది. అయితే మనకి ఇక్కడ నుంచి బ్యారికేడ్స్ పెట్టి పోలీసులు వెళ్ళనివ్వట్లేదు. ఎందుకంటే ఆ రోడ్లో వర్క్ అవుతుంది కాబట్టి అలా వెళ్తే ప్రమాదాలు జరుగుతాయని చెప్పి వాళ్ళైతే ఆపారు. అది ఒక బెస్ట్ థింగ్ అని చెప్పాలి. కానీ చాలామంది కొంచెం ఇబ్బంది పడతారు. ఎందుకంటే చాలామంది ఈ రూట్లో ట్రావెల్ చేస్తూ ఉంటారు. వన్స్ ఈ రోడ్ క్లోజ్ చేస్తే వాళ్ళు వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే మనకి కొన్ని షార్ట్ కట్స్ ఉన్నాయి. బైకర్స్ అండ్ కార్స్ వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను ఎలా వెళ్ళాలనేది.
ఇంకా మనం లెఫ్ట్లో చూసుకుంటే చాలా బిల్డింగ్స్ పడగొట్టారు కదా, ఆ బిల్డింగ్స్ అన్ని పడగొట్టారు. అక్కడంతా రోడ్డు రాబోతుంది. మరి చూడాలి ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో. అంటే ఒక టూ మంత్స్లో మ్యాథ్స్ కంప్లీట్ అయిపోవచ్చు అనుకున్నాను నేనైతే. టూ మంత్స్ అనేది చాలా ఎక్కువ, అంత ఫాస్ట్గా వర్క్ చేస్తున్నారు. చూద్దాం మరి ఎప్పుడు కంప్లీట్ అవుతుందో. ఇప్పుడు నేను మీకు మిగిలిన బిల్డింగ్స్ కూడా పడగొడుతున్నారు కదా, అవి కూడా చూపించడానికి ఇంకొక షార్ట్ కట్ నుంచి ఆ రూట్లోకి వెళ్ళబోతున్నాను. ఆ రూట్ నేనైతే మీకు చూపించబోతున్నాను. మనమైతే ఇలా వెనక్కి వచ్చి మన మెయిన్ జంక్షన్ ఉంటుంది, మన సింహాచలం జంక్షన్, అక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి. అది ఎలా వెళ్ళాలో కూడా చూపిస్తాను. మ్యాక్స్ కార్లు వెళ్ళడం కొంచెం కష్టంగా ఉంటుంది, బైక్స్ అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. చాలామంది వెళ్ళే వాళ్ళు బైక్ మీద వెళ్తారు కాబట్టి వాళ్ళకి ఈజీగా ఉండడానికి వే చూపిస్తున్నాను. సో ఈ జంక్షన్ ఉందా, ఈ జంక్షన్ నుంచి మనం రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి రైట్ సైడ్కి ఒక రూట్ ఉంటుంది. అలా వెళ్తే మనం ఎక్కడికి వెళ్తామంటే ఎగ్జాక్ట్గా మనకి రోడ్డు ఎక్కడైతే ఆపారో అక్కడ దాకా వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ రోడ్ కూడా మీకు నేను చూపిస్తాను, మనం ఎక్కడి దాకా వెళ్తామని కూడా మీకు చూపిస్తాను క్లియర్గా. నేను వెళ్ళే రూట్ అయితే కొంచెం వేరేగా ఉంటుంది. ఎందుకంటే నేను మీకు ఆ డెమాలిష్ చేస్తున్నారు కదా, ఆ డెమాలిష్ చేసే వాటిని చూపిద్దామని చెప్పి వెళ్తున్నాను. అందువల్ల నేను వెళ్ళే రూట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. కానీ మీరు వెళ్ళాల్సిన రూట్ అయితే మాత్రం ఇంకా ముందుకు వెళ్ళి రైట్ తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే మనం ఎక్కడికి వెళ్తామంటే ఒక ప్లేస్కి వెళ్తాం. ఆ ప్లేస్ చూపిస్తాను. కొంచెం ముందుకెళ్ళి మీరు రైట్ తీసుకున్నారంటే మీరు డైరెక్ట్గా ఈ మెయిన్ రోడ్ ఉంది కదా, మెయిన్ రోడ్లో కలిసిపోతారు. అండ్ ఎక్కడ కలుస్తారని కూడా మీకు చూపిస్తాను. నేనైతే సందులోంచి ఎందుకు వెళ్తున్నానంటే మీకు అక్కడ బిల్డింగ్స్ డెమోలిష్ చేస్తున్నారు కదా, అవన్నీ క్లియర్గా చూపించడానికే ఈ రోడ్ నుంచి వెళ్తున్నాను. ఇది ఒక సందు అనమాట. ఈ సందులో మనం కొంచెం స్లోగా వెళ్ళాలి, ఎందుకంటే ఎవరు ఎలా వస్తారని చెప్పలేం. ముఖ్యంగా చిన్నపిల్లలు వస్తూ ఉంటారు, వాళ్ళ కోసమైనా మనం స్లోగా వెళ్ళాలి. అండ్ మీరు చూసుకోవచ్చు, నేను రైట్ తిప్పేటప్పుడు ఒక స్కూటీ చాలా ఫాస్ట్గా వెళ్తుంది నా పక్క నుంచి. అలా అలా మాత్రం వెళ్ళొద్దు, ఎందుకంటే ఎవరైనా సడన్గా రైట్ తిప్పినా ఎవరైనా అడ్డంగా వచ్చినా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అండ్ ఎప్పుడైతే మనం మళ్ళీ రైట్ తీసుకున్నాం, ఒకవేళ మీరు ఎలా వచ్చినా లెఫ్ట్ తీసుకుని కొంచెం ముందుగా రైట్ తీసుకుంటే మీరు ఆ రూట్లోకి వెళ్ళిపోతారు. మనం ఎక్కడి దాకా వచ్చామంటే మనకి సింహాచలం ఆర్చ్ ఉంటుంది చూసారా, ఆ ఆర్చ్ దాకా వచ్చాం. ఎక్కడంటే మనం కొండపైకి వెళ్ళేటప్పుడు ఒక ఆర్చ్ ఉంటుంది, ఆ ఆర్చ్ దగ్గరకు వచ్చాం. అలా కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మనకు ఆర్చ్ కనబడుతుంది. కానీ మనం లెఫ్ట్కి వెళ్తే ఈ బిల్డింగ్స్ పడగొడుతున్నారు కదా, డెమాలిష్ చేస్తున్నారు కదా, ఈ డెమాలిషన్ మనం చూడడానికి ఇలా వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఈ లెఫ్ట్ మొత్తం బిల్డింగ్స్ పడగొట్టారు. ఇక్కడ అన్ని షాప్స్ ఉండే. మీరు నా PREVIOUS VLOG ఒక వన్ వీక్ బ్యాక్ చేశాను, ఆ వ్లాగ్ చూస్తే మీకే తెలుస్తుంది. మరి చూస్తున్నారు కదా, మొత్తం డెమాలిష్ చేస్తున్నారు. ఇంకా మనకి మిడిల్లో అయితే కరెంట్ పోల్స్ ఉన్నాయి, అవి కూడా షిఫ్ట్ అయిపోతాయి. షిఫ్ట్ అయ్యి మరి ఎటు వెళ్తాయని తెలీదు, లేదా అండర్ గ్రౌండ్ పోల్స్ వస్తాయి మరి చూడాలి. చూద్దాం మరి ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో. చూసారా, చాలా బిల్డింగ్స్ అయితే పడగొట్టారు. అండ్ ఇంకవన్నీ డెమాలిష్ అయ్యాయి. అండ్ ఇంకా ఏంటంటే వీళ్ళకి మరి నష్టపరిహారం ఇచ్చారో లేదో నాకైతే క్లియర్గా తెలియదు. ఇవ్వకుండా చేయరని నేను అనుకుంటున్నాను, లేదా వాళ్ళకి బాండ్స్ ఏవి ఇస్తారని నేను అనుకుంటున్నా. బట్ మరి మీకు అందినే లేదో కామెంట్ చేయండి. నేనైతే ఆ విషయం గురించి నేను మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే ఆ నష్టపరిహారం అందిందా లేదా అనే విషయం నాకే తెలియదు అందుకని. అండ్ రైట్లో చూసుకుంటే ఒక బిల్డింగ్ ఇప్పుడే పడగొట్టారు. కానీ మనం వెళ్తున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఎక్కువ డెమాలిషెస్ అవుతున్నాయి, ఆ రాళ్ళు మన మీద తుల్లే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకా ఏంటంటే వెహికల్స్ వస్తున్నాయి చూసారా, హెవీ వెహికల్స్, అవన్నీ టర్న్ తీసుకుంటున్నాయి. వాళ్ళు వాళ్ళ పనిలో బిజీగా ఉంటారు, మనల్ని అబ్జర్వ్ చేసే అవకాశం ఉండకపోవచ్చు. అందుకే మనం ఈ రోడ్ని అవాయిడ్ చేయడం చాలా చాలా మంచిది. అండ్ ఇంకా ఏంటంటే మీకు చెప్పే కదా, మనం ఇందాక లెఫ్ట్ తీసుకునే ఒక రూట్లోకి వచ్చుంటే ఇలా వస్తామని చెప్పి మనకి ముందు కనిపిస్తుంది చూసారా, ఒక బ్యారిగేట్స్ కనబడుతుంది మనకి. అక్కడ నుంచి మనకి రోడ్ని అయితే డైవర్ట్ చేశారు. అటు అక్కడికి వస్తాం అనమాట. ఇదిగోండి ఈ ప్లేస్కి వస్తాం. ఇక్కడ నుంచి లెఫ్ట్కి ఒక బైక్ వెళ్ళింది చూసారా, అలా వెళ్ళిపోతే మనం ఇందాక జంక్షన్ ఉంది కదా, ఆ జంక్షన్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. అదే అలా వచ్చి మనం ఇటుకు వస్తాం. అండ్ ఇంకా ఏంటంటే ఈ రూట్లో కార్స్ అనేది అలో చేయట్లేదు. ఎందుకంటే మరి కార్స్ వెళ్తే చాలా కంజెస్ట్ అవుతుంది, ట్రాఫిక్ అవుతుందని చెప్పేసి వాళ్ళని టువర్డ్స్ మన సొంటేం ఉంది కదా, సొంటే వైపు టర్న్ చేస్తున్నారు. వాళ్ళు కనుక అంత దూరం ట్రావెల్ చేయలేకపోతే లేదా ఎన్ఐడి వైపు వెళ్ళాలనుకుంటే వాళ్ళ కోసం మనం షార్ట్ కట్ ఫైండ్ చేసాం అనమాట. ఆ షార్ట్ కట్ బ్లాగ్ ఖచ్చితంగా నేను ఈరోజు నైట్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి లేదా ఎయిట్ ఓ క్లాక్కి లేకపోతే రేపు అప్డేట్ చేస్తాను. మరి ఈ వీడియోకి వచ్చిన రెస్పాన్స్ బట్టి ఆ వీడియో చేస్తాను అనమాట. అండ్ ఇంకా చూసుకోవచ్చు, మనకి రైట్ సైడ్లో మొత్తం బిల్డింగ్స్ పడగొట్టారు. ఈ బిల్డింగ్స్ పడగొడుతుంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే అక్కడ ఉండే వాళ్ళకి చాలా మెమరీస్ ఉంటాయి ఆ బిల్డింగ్స్తో. కానీ ఏంటంటే మనకి డెవలప్మెంట్ కావాలంటే ఆ డిస్ట్రక్షన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. అవన్నీ కూడా పడగొడితే మన డెవలప్మెంట్ వస్తుంది. ఈ రోడ్ అనేది వైడెన్ అవుతుంది. రోడ్ వైడెన్ అయితే మనకి ట్రావెల్ చేయడానికి ఈజీ అవుతుంది. అండ్ ముఖ్యంగా ఈ రోడ్ ఎందుకు డెవలప్ చేస్తున్నారంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని పెంచడానికి. అండ్ చూస్తున్నారు కదా చాలామంది ఆ రూట్లో వెళ్ళేటప్పుడు ఎలా ట్రాఫిక్ జామ్స్ని ఫేస్ చేస్తున్నారో, వాళ్ళ కోసం ఈ రోడ్ అనేది డెవలప్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏంటంటే మనం ఈ రోడ్ కంప్లీట్ అయ్యి కూడా ఒక వ్లాగ్ చేసి పెడతాం ఎలా ఉంటుంది అనేది ఈ రోడ్ కంప్లీట్ అయిన తర్వాత. అండ్ ఈ రోడ్ కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది నేను అనుకుంటున్నాను. అండ్ ఎక్కడికి వెళ్ళాలన్నా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అండ్ ట్రాఫిక్ అనేది తగ్గుద్ది అనుకుంటున్నా. సో మరి రేపటి వ్లాగ్ లేదా ఈవినింగ్ వ్లాగ్లో మీకైతే చూపించేస్తాను అక్కడ నుంచి మనం మళ్ళీ వెనక్కి వెళ్ళాలి అనేది. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support, keep supporting. Bye bye, thank you so much. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు bye bye, thank you so much.